హలో అండి. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్. అంటే మనం బడ్జెట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా మనకు కొంచెం ఐడియాస్ ఉంటే చాలు, మనం ఏదైనా చేయగలమండి. టైలర్స్ అయితే చాలా ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే నాకు 2 frocks కొనాలి అనుకున్నానండి మా పాపకి. కానీ frocks కొనడానికి నాకు టైం లేదు. అందుకే ఒకసారి నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నీ చెక్ చేశాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటని. నాకైతే ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ బిట్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి. వాటన్నిటిని నేను అందులో ఒక 2 సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే నేను 2 కలర్స్ తీసుకుని వాటికి టాపు బాటమ్ ఇవన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ చూడండి, black and white crepe fabric అండి క్రింద ఉన్నది. దానికి నేను టాప్ కోసం బ్లాక్ వెల్వెట్ అయితే తీసుకున్నాను. అలాగే లైనింగ్ కూడా నా దగ్గర పాలిస్టర్ అయితే ఉందనమాట. పాలిస్టర్ ఉంది, 1.5 మీటర్ ఎంతో ఉంది. అలాగే ఒక హాఫ్ మీటర్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా నేను బిట్స్ అనమాట. అంటే ఒక్కొక్కసారి స్టిచ్ చేసాక మిగిలినవి, లేదా ఒకసారి అవసరమై తీసుకుని వాడకుండా ఉన్నవి, ఇవన్నీ నేను ఒక 3 బ్యాగ్స్ వరకు ఉన్నాయండి. ఇవన్నీ చెక్ చేశాను. వేటికవి చూసుకుంటే నాకు ఇలా సెట్ అవి నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా సేమ్ క్రేప్ ఫ్యాబ్రికే. ఈ క్రేప్ ఫ్యాబ్రిక్స్ కూడా నాకు ఎంతెంత ఉన్నాయంటే మీటర్న్నర అలా ఉన్నాయన్నమాట. మరి ఫ్రాక్ అయ్యేంత కూడా లేదనమాట. అంటే ఓన్లీ బాటమ్కి వస్తే టాప్కి రాదు అన్నట్టుగా ఉంది. నేను వెల్వెట్ ఫ్యాబ్రిక్స్ కూడా నా దగ్గర ఉంటాయండి ఎక్కువనే. అంటే చిన్న చిన్న బిట్స్ ఇలా హాఫ్ మీటర్ 1 మీటర్ ఉన్నవి ఉంటాయి. వాటిని నేను అలా చూసుకుంటే నాకు దీని పింక్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక్కడ నాకు లైనింగ్ కూడా కాటన్ దొరికింది, దీనికి క్రేప్ దొరికిందండి బాటమ్కి. ఇలా రెండైతే సెలెక్ట్ చేశాను. అంటే వీటి ప్రతిదీ కూడా ఈ ఫ్రాక్ కుడదాం ఇలా కుడదాం అని తీసుకున్నవి కాదనమాట. దేనికవి సపరేట్గా తీసుకున్నవి, వేరే వాటికి యూస్ చేసి మిగిలినవే. టైలర్స్ ఎవరైనా అంతేనండి, ఇలాగే మిగిలినవి వేస్ట్ చేయరనమాట. ప్రతిదీ దాస్తాము, ఎందుకు యూజ్ అవుతాయి తెలియదు, ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. చూడండి, ఇప్పుడు నేను frocks కొందామనుకుంటే నిజంగా ఒక 1000 గ్యారంటీ అవుతుందండి. ఎందుకంటే క్యాజువల్ ఇవైనా సరే ఇప్పుడు పిల్లల బట్టలు అంటే చాలా కాస్ట్గా ఉంటున్నాయి. ఒక 1000 అవును. కానీ నేను కొంచెం మన దగ్గర ఉన్నాయి కదా ఫ్యాబ్రిక్స్, కొంచెం టైం తీసుకుంటే మంచిగా frocks అవుతాయని చెప్పేసి నేను తీసుకుని ఎలా స్టిచ్ చేశాను. అందుకు స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే frocks స్టిచ్చింగ్ ఎవరు సరిగ్గా చూడట్లేదు స్టిచ్చింగ్ అవి పెడుతుంటేను. జస్ట్ నేను ఐడియాస్ మాత్రమే ఇస్తాను ఈ వీడియోలో, అంటే నేను ఎలా స్టిచ్ చేస్తాను ఏంటనేది. ఫస్ట్ అయితే బ్లాక్ డ్రెస్ అయితే స్టిచ్ చేయడానికి రెడీ చేసుకున్నాను అనమాట. చూడండి, టాప్ కోసం ఈ వెల్వెట్ మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది చక్కగాను. ఇది తీసుకున్నాను నేను. లైనింగ్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ నాకు కాటన్ లేదండి, బ్లాక్ నా దగ్గర బ్లాక్ కలర్ లేదు. అందుకే ఏం చేశానంటే క్రేప్ కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కదా, క్రేపే యూస్ చేస్తున్నాను. కానీ సమ్మర్కి అంత బాగోదు, కానీ ఇప్పుడు వింటరే కాబట్టి చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ black and white combination dress frock stitch చేశాక చాలా బాగా వచ్చింది. మీకు ఎండ్ వరకు చూడండి, frocks ఎలా వచ్చాయని కూడా చూపిస్తాను. తర్వాత పింక్, ఆ బ్లాక్ది అయిపోయింది, నెక్స్ట్ పింక్ అండి. పింక్ కూడా మల్టీ కలర్లో ఉందన్నమాట.
మనం పైన బ్లూ వేసుకోవచ్చు, పింక్, పర్పుల్ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నా దగ్గర బేబీ పింక్ ఉంది, కరెక్ట్గా సెట్ అయింది. సో ఈ పింక్ కూడా మంచి పింక్ అండి. బేబీ పింక్కి డార్క్ షేడ్ అనమాట. దీనికి కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఫ్రిల్స్ అవన్నీ కూడా మనకి ఉన్న మీటర్న్నర ముక్కని క్రింద బాటమ్కి పెట్టేశాను. ఇంతకీ ఇది ఏ ఏజ్ వాళ్ళకంటే 10 ఇయర్స్ పాపకి అయితే నేను స్టిచ్ చేస్తున్నానండి. కాబట్టి మీటర్న్నర క్రింద బాటమ్కి అయితే యూస్ చేస్తాను. ఓకే అండి, frocks అయితే రెడీ అయిపోయి ఎలా ఉన్నాయనేది చూపించేస్తాను, ఒక్కసారి చూసేయండి. మీకు ఎలా కుట్టాను, ఏ మోడల్లో కుట్టాను ఏంటి అనేది కూడా చూపిస్తాను ఇక్కడ క్లియర్గా. ఇక్కడ బ్లాక్ అండ్ పింక్ అనమాట రెండు కూడాను. ఫస్ట్ మరి ఇవి లైట్ వెయిట్గానే ఉన్నాయి, లుక్ వైజ్ కూడా బాగున్నాయి అనమాట. మన కాటన్ frocks కన్నా ఇవి ఎక్కువ ఉంటాయండి, కొన్ని రోజులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కాటన్ వెంటనే నలిగిపోయినట్టు, కలర్ ఫేడ్ అయిపోవడము, దగ్గరికి వచ్చేయడం అలా అవుతుంది కదా. ఇవి అలా ఉండవండి, ఇవి సిల్క్ కాబట్టి మనకి ఎక్కువే మన్నుతుంది. క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. క్రింద గేర అయితే చాలా బాగా వచ్చింది. షార్ట్ ఫ్రాక్లా స్టిచ్ చేశాను అనమాట రెండు కూడాను. ఇక్కడ ఫ్రిల్స్ అయితే దగ్గర దగ్గరగా ఉన్న క్లాత్ మట్టుకు పెట్టేశాను కదా, మంచిగా వచ్చిందండి. ఫ్రిల్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి. తర్వాత ఇక్కడ చిన్ని బౌ ఇచ్చానండి. బౌ కూడా ఇలా ఇందులో ఒక చిన్న పీస్ తీసి వేసాను అనమాట. ఇంకా నాకు మిగిలిన పీస్ అంటే ఏమీ లేదు, మొత్తం ఇలా వాడేసానండి. తర్వాత ఇక్కడ ఈ బాటమ్కి టాప్కి వాడింది వెల్వెట్ క్లాత్కి స్టార్ నెక్ అయితే పెట్టాను. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి చిన్ని పఫ్ అయితే ఇచ్చానండి. పైన చిన్న పఫ్ ఇచ్చి ఇలా డౌన్కి కుట్టేశాను అనమాట. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఆ frocks కూడా బాగా సెట్ అయిందండి. తనకి లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఇది గుచ్చుకునే ఫ్యాబ్రిక్స్ అవి అస్సలు వేసుకోవట్లేదు కదా పిల్లలు, అందుకని. క్రింద మన బ్యాక్ సైడ్ వచ్చేసి టై చేసుకోవడానికి ఈ విధంగా నేను థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను. వెనుక నేను ఇంకా ఉక్సులు, జిప్పు అలాంటివి ఏం పెట్టకుండా కొంచెం డీప్ నెక్ పెట్టానండి. డీప్ నెక్ పెడితే బ్యాక్ సైడ్ మరీ ఎక్కువ కాదు, ఒక 1 ఇంచ్ అలా డీప్ పెడితే ఫ్రంట్ కన్నా కొంచెం డీప్ పెట్టుకుంటే మనకి ఏంటంటే వాళ్ళు ఫ్రీగా వాళ్ళకి వాళ్ళు వేసేసుకోవచ్చు అనమాట, వేరొక వాళ్ళ హెల్ప్ లేకుండా. చూడండి ఓవరాల్గా బ్లాక్ అండ్ వైట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్పుల్, అదే మల్టీ కలర్ అని చెప్పాను కదా, అది ఇది కొంచెం లెంత్ వచ్చిందండి. దాని మీద అదైతే కరెక్ట్గా మనకి షార్ట్ ఫ్రాక్ లెంత్ వచ్చేసింది. దాని మీద కొంచెం లెంత్ ఎక్కువ ఉంది ఫ్యాబ్రిక్, గేరా కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఇంకా అయితే నేను కట్ చేయలేదు, ఎందుకంటే ఎదిగే పిల్లలే కాబట్టి ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ హైట్ ఉన్నా పర్లేదని చెప్పేసి ఆ హైట్ అయితే ఉంచేసాను అనమాట. దీనికి మల్టీ కలర్కి పింక్ చాలా బాగా మంచిగా సెట్ అయింది. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా, అంటే అవి నార్మల్గా పెట్టేశాను కదా, ఇవి బాక్స్ ప్లేటెడ్లా పెట్టానండి. చూడండి, బాక్స్ ప్లేటెడ్ అంటే మీకు ఐడియా ఉంటుంది, ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా పెట్టాను. ఎవరికైనా frocks ఇంట్రెస్ట్ ఉండి నెక్స్ట్ టైం స్టిచ్ చేసినప్పుడు వీడియో పెట్టండి అంటే ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే నేను పెట్టినా ఎవరు ఇంట్రెస్ట్గా చూడట్లేదు, జస్ట్ ఐడియా వరకు మీకు చూపిస్తే మీకు నచ్చుతాయా లేదా, ఎలా కుట్టాను అని నాకు కొంచెం చెప్తారని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇక్కడ వీ నెక్ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇవి పఫ్ కాదు, అలానే అంబ్రెల్లా కాదు, ఉన్న ఫ్యాబ్రిక్ని అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి అంబ్రెల్లా హ్యాండ్స్లా వదిలేసాను అనమాట. వెల్వెటే కాబట్టి చాలా వింటర్కి బాగుంటుందండి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇలా ఫ్రాక్లోవే తీసి పెట్టేశానండి. ఇది కూడా సేమ్ కొంచెం డీప్ పెట్టేశాను. నెక్ డీప్ పెట్టడం వల్ల వాళ్ళు ఫ్రీగా వేసుకోగలరు, వేరొక వాళ్ళ హెల్ప్ లేకుండా. థ్రెడ్స్ ఒకటి కట్టించుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి frocks చాలా కంఫర్ట్గా ఉంటాయండి. బావ కూడా నాకు చాలా బాగా నచ్చింది బ్లాక్ ఫ్రాక్ కన్నాను. ఎందుకంటే కొంచెం దీని లోపల కొంచెం స్టఫ్ పెట్టానండి. స్టఫ్ అంటే ఏమీ కాదు, కొంచెం ఫ్యాబ్రిక్ పీసెస్ పెట్టాను, అందుకు అది ఉబ్బెత్తుగా వచ్చిందనమాట. పిల్లోలా మెత్తగా ఉంది. ఈ పింక్ కూడా సెల్ఫ్ డిజైన్ ఏం కాదు, నార్మల్. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ పింక్ దేనికి యూజ్ చేశానంటే ఒకసారి ఆర్గాంజా ఫ్రాక్ స్టిచ్ చేశానండి. దానికోసం టాప్ కోసం తీసుకున్నది. ఇంకా కుట్టగా కూడా ఇంకా చాలా ఫ్యాబ్రిక్ ఉంది నా దగ్గర, ఇంకొక 1 మీటర్ వరకు ఉంది. అంటే అప్పుడు అంత ఎక్కువ తీసుకున్నాను, ఇప్పుడు అలా యూజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఎప్పుడో యూజ్ అవుతుందండి. ఈ బ్లాక్ కూడా కొంచెం మిగిలింది. వీటన్నిటిని కూడా మరొకసారి యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా ఉన్న ఫ్యాబ్రిక్స్ని frocks అయితే చేసేసాం. మన చేతిలో పనండి, మన టైలరింగ్ నేర్చుకుంటే చాలు, ఏదైనా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. ఈ frocks అయితే ఒక గంట కూడా టైం అక్కర్లేదండి. ఫాస్ట్గా కుట్టే వాళ్ళైతే అరగంటలో కుట్టేయచ్చు, నాకులా నెమ్మదిగా కుట్టే వాళ్ళైతే ఒక గంటలో కుట్టేయచ్చు. చాలా ఈజీగా మనం 1000 రూపాయల వరకు సేవ్ చేసుకున్నట్టే. ఎలా అనిపించాయి frocks? మీకు ఏ ఫ్రాక్ నచ్చింది? బ్లాక్ నచ్చిందా, పింక్ నచ్చిందా? ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఐడియా నచ్చిందా లేదా, మనీ సేవ్ అయ్యింది కదా, అలాగే నాకు సాటిస్ఫాక్షన్ అండి, మంచిగా అనిపించింది నేను కుట్టిన frocks మా పిల్లలు వేసుకోవడం.